హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఫామ్లో మల్బరీస్ ఉన్నాయండి. మల్బరీస్ ట్రీస్ ఇవి. మీకు నేను చూపిస్తాను. చూసారా, ఈ మల్బరీస్ ట్రీస్ ఇవి. సో మల్బ మల్బరీస్ అన్నీ కూడా ఇలా ఉంటాయి మనకి. సో ఇవి జనరల్గా ఏంటంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఇట్లా వైట్ కలర్లో వస్తాయి మనకి. చూసారా, ఇలా వైట్ కలర్లో వస్తాయి మనకి, గ్రీన్ కలర్లోను లైట్ వైట్ కలర్లోకి వస్తాయి. తర్వాత ఇవి పింక్ కలర్లోకి మారి తర్వాత బ్లాక్ కలర్లోకి మారుతాయి. సో పింక్ కలర్లో ఉన్నప్పుడు మనం వీటిని తింటే చాలా పుల్లగా ఉంటాయి. బట్ ఇవి చెట్టుకుండగానే మనం ఇలా బ్లాక్ కలర్లో చూసారా, ఇది బ్లాక్ కలర్ అండి. ఇది ఇలా బ్లాక్ కలర్లో ఉన్నప్పుడు మనం వాటిని తీసి తింటే చాలా అంటే చాలా అద్భుతంగా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా తీయగా ఉంటాయి. ఇలా పింక్ కలర్లో ఉన్నాయి తింటే కనుక చాలా పుల్లగా ఉంటాయి. ఇలా బ్లాక్ కలర్లో ఉన్నాయి తింటే చాలా తీయగా ఉంటాయి. అండ్ వీటి హెల్త్ బెనిఫిట్స్ విషయానికి వస్తే వీటిలో ఐరన్ మరియు విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటాయండి. సో ఈ ఐరన్ అండ్ విటమిన్ ఏం చేస్తుందిరా అంటే మన రక్తహీనత తగ్గించడానికి అండ్ అలాగే రోగ నిరోధక శక్తి అంటే మన ఇమ్యూనిటీ సిస్టమ్ని బూస్ట్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే అద్భుతమైన యాంటీ ఆక్సిడెంట్స్, ఇందులో యాంటీ ఆక్సిడెంట్సే కాదు విటమిన్ సి కూడా ఉండటం వల్ల శరీరంలో ఈ క్యాన్సర్కి సంబంధించిన కారకాలు ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తొలగించడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా మన జీర్ణ వ్యవస్థని మెరుగు మెరుగుపరచడానికి, సో మన డైజెస్టివ్ సిస్టమ్ని రిపేర్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఉండటం వల్ల అది చాలా మన జీర్ణ వ్యవస్థని కాపాడుతుంది. అండ్ అలాగే మన గుండెని రక్షించడానికి, మన గుండె ఆరోగ్యాన్ని రక్షించడానికి, మన గుండె ఆరోగ్యాన్ని పెంపొందించడానికి ఇది చాలా హెల్ప్ చేస్తుంది. వ్యాధుల్ని తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ అంతేకాకుండా రక్తంలో చక్కెర స్థాయి, చక్కెర నిల్వలు అంటే మన బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ని ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది. ఇది డిఆక్సినోజిరామైసిన్ అంటారు శాస్త్రీయ నామం ఇది. సో ఇది ఇది ఏం చేస్తున్నారంటే మన బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ దాన్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ అలాగే మన మెదడు యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుందండి. ఎందుకంటే ఇందులో ఐరన్, ఫ్లావనాయిడ్లు వంటి మెదడుని రక్షించే అద్భుతమైన మూలకాలు ఉన్నాయి. అండ్ అల్జిమర్స్ వంటి అంటే మనం మతిమరుపు అనేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో ఇలాంటి మెదడుకి సంబంధించిన వ్యాధులను కూడా తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఫ్రూట్. అండ్ కంటి చూపుని మెరుగుపరచడానికి కంటి చూపుని మెరుగుపరచడానికి దీంట్లో విటమిన్ ఏ అని ఒక మూలకం ఉంటుంది. ఒక సో అది ఏం చేస్తుందంటే మధుమేహంతో బాధపడే వాళ్ళకి కూడా చాలా హెల్ప్ చేస్తూ కంటి సమస్యలను కూడా తగ్గించడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఇది. అండ్ అలాగే బరువు బరువుని నియంత్రించడానికి, బరువు తగ్గించడానికి, ఎక్కువ క్యాలరీలు ఎక్కువ ఫైబర్ కలిగి ఉండటం వల్ల ఎక్కువగా తినాలి అనే కోరికని తగ్గించి సో బరువును తగ్గించడానికి అలా హెల్ప్ చేస్తుంది ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే శరీరాన్ని డీటాక్సిఫై చేస్తుంది ఇది. అంటే మన లివర్ని, మన కాలేయాన్ని శుభ్రం చేసి అండ్ అలాగే మూత్రపిండాల పనితీరును కూడా మెరుగుపరుస్తుంది. సో దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో హానికరమైన టాక్సిన్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా బయటికి పంపించేసి మన బాడీని శుద్ధి చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది ఇది. సో ఇలాంటి అద్భుతమైన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన ఫ్రూట్ ఇది. అండ్ ఇది మార్కెట్లో దీని కాస్ట్ వచ్చేసి లోకల్ మార్కెట్లో దీని కాస్ట్ సుమారుగా కేజీ రెండు వందల నుంచి మూడు వందల దాకా ఉందండి. అదే కొంచెం బ్రాండెడ్ అంటే లైక్ బిగ్ బాస్కెట్ ఇలాంటి బ్రాండెడ్ స్టోర్స్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి స్టోర్స్లో దీని కాస్ట్ వచ్చేసి K G three fifty three seventy నుంచి థౌజండ్ రూపీస్ వరకు ఉన్నాయండి. ఎందుకంటే దీంట్లో కూడా వాళ్ళు దీన్ని డ్రై డ్రై ఫ్రూట్ కింద కూడా దీన్ని చేసి అమ్మటం జరుగుతుంది. సో ఇది కేజీ త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ సెవెంటీ నుంచి థౌజండ్ రూపీస్ వరకు కూడా ఉంది. ఎందుకంటే దీంట్లో అటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి. సో మన వ్యూవర్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఎవరికైనా ఇంటి దగ్గర కానీ పొలంలో కానీ కాస్త స్థలం ఉంది అని అంటే దీనికోసం సపరేట్గా కొంచెం స్థలాన్ని కేటాయించుకొని ఈ మొక్కను తెచ్చి ఇమ్మీడియట్గా మీ ఇంట్లో దీన్ని ఫామ్ చేయాలని కోరుకుంటున్నా. ఎందుకంటే దీంట్లో దీని ఇది ఇచ్చే హెల్త్ బెనిఫిట్స్ డెఫినెట్గా డెఫినెట్గా ఇది ఇచ్చే హెల్త్ బెనిఫిట్స్ మామూలు కాదండి. ఇది చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. సో తప్పకుండా దీన్ని ఒక్కసారి ట్రై చేయండి. ఉంటాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే, ఇది మీకు ఈ కంటెంట్ హెల్దీగా అనిపిస్తే, నిజంగా యూస్ఫుల్ అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా మన ఫ్రెండ్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికైనా ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ ఇంకేమన్నా దీనికి సంబంధించి వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉంటాను. Bye bye.